ఎంతోమంది నాకు ఆత్మీయంగా దగ్గరకు చేరారు, ఎంతోమంది స్నేహితులు అయ్యారు, ఎంతోమంది అమ్మకి పిల్లలుగా అయ్యారు, ఎంతోమంది నాకు మనవళ్ళు మనవరాళ్ళుగా అయ్యారు. ఒకవేళ ఎవరు ఏ రకంగా లైవ్లోకి వచ్చినా సరే నాకు మనస్ఫూర్తిగా ఆ కొద్ది క్షణాలు నిజమైన ప్రేమను అందించినట్లుగానే అనుభూతి చేశాను ఫ్రెండ్స్. అయితే నేను ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఏంటి అంటే, బోర్ కొట్టించకుండా చెప్తాను. ప్రతి ఒక్కరము కూడా మన జీవితాన్ని, అంటే నా వయసు ఇప్పుడు 56 ఏండ్లు. నేను ఈ యూట్యూబ్ జర్నీ స్టార్ట్ చేసి 2 సంవత్సరాలు కంప్లీట్ అవుతోంది ఫ్రెండ్స్. అయితే నా జీవితంలో ఈ యూట్యూబ్ స్టార్ట్ చేసినప్పటి నుంచి కాదు, నా వయసు 50కి వచ్చేసరికి నా జీవితాన్ని నేను అంటే వెనక్కి తిరిగి చూసుకుంటే ఎన్నో సంఘటనలు, ఎన్నో అనుభవాలు, ఎన్నో దుఃఖాలు, ఎన్నో సంతోషాలు. సంతోషం అనేది చాలా తక్కువ, దుఃఖం అనేది చాలా ఎక్కువగా నేను అనుభవించాను ఫ్రెండ్స్. అయితే నేను గొప్పకి ఎదుటి వాళ్ళ మీద దోషాన్ని పెట్టడం కోసం నేను ఈ వ్లాగ్ చేయట్లేదు. నా బంధుమిత్రులు కావచ్చు, అన్ని రకాల సంబంధాలు, వాళ్ళ పేర్లు నేను వర్ణించలేను. అన్ని రకాల సంబంధాలతో ఎవరైనా సరే నా 56 ఏండ్ల జీవితంలో నా ముందుకు వచ్చిన వాళ్ళకి నాకు తెలిసి సుఖాన్నే ఇచ్చాను, కానీ తెలియకుండా తెలిసి వీలైనంత వరకు నేను ఎవరికీ దుఃఖాన్ని ఇవ్వలేదు. అది నేను ప్రత్యక్షంగా ఎదుటి వారి దగ్గర నిరూపించుకోవాల్సిన అవసరం లేదు. నా అనుభవపూర్వకంగా నా మనస్సాక్షి అనేది నాకు తెలియచేస్తుంది. ఒకవేళ తెలిసి తెలియక నేను ఎవరికైనా దుఃఖాన్ని ఇచ్చి ఉంటే వెంటనే వాళ్ళు చిన్నవాళ్ళు కావచ్చు, పెద్దవాళ్ళు కావచ్చు, అందరికీ కూడా క్షమాపణలు కోరాను. సూక్ష్మంగా కోరాను, స్థూలంగా కోరాను. స్థూలంగా అంటే నా వలన పొరపాటు జరిగింది అనగానే వెంటనే సారీ అని చెప్పేదాన్ని. ఎదుటి వాళ్ళలో పొరపాటు ఉన్నా సరే నా పొరపాటుకి నన్ను నేను సరిదిద్దుకునే ప్రయత్నాన్ని చేస్తూ ఉండేదాన్ని. ఒక్క సెకండ్ ఫ్రెండ్స్, సెల్ అది ఫ్యాన్ పోతుందా, ఆ రీసౌండ్ వినిపిస్తోంది, సారీ. ఇంతసేపు ఫ్యాన్ మర్చిపోయాను, ఫ్యాన్ ఆపడము. అయితే నా మనస్సాక్షికి ఎప్పుడూ కూడా నేను మోసం చేసుకోలేదు. నన్ను మోసం చేసిన వాళ్ళు, నన్ను బాధ పెట్టిన వాళ్ళు, నన్ను దుఃఖపెట్టిన వాళ్ళు, నన్ను వెక్కిరించిన వాళ్ళు, నన్ను హేళన చేసిన వాళ్ళు, ఎన్నో రకాలుగా నా జీవితంలో వాళ్ళ పాత్రను వాళ్ళు అభినయించి వెళ్ళిపోయిన వాళ్ళు, అంటే చెడుగా కాదు, మంచిగానే అనేక రకాల సంబంధాలతో నా దగ్గరకు వచ్చి వాళ్ళకు కావాల్సింది ఏదో వాళ్ళు తీసుకుని నాకు దుఃఖాన్ని మిగిల్చి వెళ్ళిపోయిన వాళ్ళే చాలా చాలా మంది ఉన్నారు. ప్రతి వ్యక్తికి కూడా అనేక మందితో సంబంధాలు జోడింపబడతాయి. తీసుకుని వెళ్ళిపోయారు అంటే ఇది చెడు ఉద్దేశంతో చెప్పట్లేదు, నేను బ్యాడ్ క్యారెక్టర్గా అర్థంతో చెప్పట్లేదు. వాళ్ళకు కావలసిన సుఖము, శాంతి, ఆనందము, ప్రేమ, స్నేహము ఇలాంటివి ఎన్నో రకాలుగా నా నుండి తీసుకుని వెళ్ళిన వాళ్ళే కానీ నేను ఎప్పుడూ కూడా వాళ్ళని ఆశించలేదు. నేను ఇప్పుడు మెడిటేషన్ క్లాస్కి వెళ్తున్నాను. అయితే ఇప్పుడు నాకు నిజమైన తోడు, నిజమైన సహచరుడు భగవంతుడే అయినారని గర్వంగా చెప్పుకోగలను. ఒకప్పుడైతే ఇప్పుడు నేను ఒక 15-18 సంవత్సరాల నుంచి నేను మెడిటేషన్ క్లాసులకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. అయితే ఇక్కడ సారీ, ఇక్కడ నేను దిండు తల కింద పెట్టుకునే క్లాతులు ఉన్నాయి, ఏమనుకోకండి, ప్లీజ్ స్కిప్ చేసేయండి. అయితే నన్ను నేను ప్రశ్నించుకున్న రోజుల్లో నాకు అశాంతిని మిగిల్చిన వాళ్ళని నెంబర్ వారీగా లెక్క పెట్టేయచ్చు, సుఖాన్ని ఇచ్చిన వాళ్ళని అంతకంటే నెంబర్ వారీగా త్వరగా లెక్క పెట్టేయచ్చు. సుఖం అంటే ఏంటి, నిజమైన ఆనందము ఎలా లభిస్తుంది? ఒక పూజ వలన, ఒక మిత్ర సంబంధికుల వలన, ఒక భర్త వలన, ఒక పిల్లల వలన, లేదా ఒక స్నేహితుడు స్నేహితురాలి వలన, లేదా తోడబుట్టిన వాళ్ళ వలన, ఇలా ఎన్నో రకాలుగా నా జీవితంలో పాత్ర అభినయించిన వాళ్ళెవ్వరూ కూడా నా మనసుని ఆలోచింపచేసే విధంగా వీళ్ళ ద్వారా నాకు నిజమైన సుఖము అనేది, అంటే ఆ సంబంధంతో ఆనందం అనేది లభించింది అని చెప్పడానికి వీల్లేదు ఫ్రెండ్స్. అయితే ఈ విషయంలో నేను ఒక విషయాన్ని ఈ మాటల్లో ఒక విషయాన్ని చెప్పదలుచుకున్నాను. అయితే నాకు తల్లి తండ్రి లేరు ఫ్రెండ్స్. ఎందుకంటే నేను నా జీవితంలో అనుభవాలు చెప్పమన్నారు కదా మీరు, వినిన వాళ్ళు ఆలోచిస్తే నాకు చాలా thanks, మీరు నాకు మంచి చేసినట్లు అవుతారు. ఎందుకంటే మిమ్మల్ని మీరు చూసుకునే అవకాశం కూడా లభిస్తుంది. నాకు తల్లి తండ్రి లేరు ఫ్రెండ్స్. అన్నయ్య వదిన దగ్గర పెరిగాను. అన్నయ్య ఒకవేళ స్వార్థంతో నన్ను చాకినా సరే అక్కడ కూడా నేను ఒక పని మనిషి కంటే హీనంగా చాకరీ చేశాను ఫ్రెండ్స్, నాకు తెలిసిన వయసు నుంచి కూడా. అక్కడ అయితే నాకు నిజంగా వాళ్ళ ద్వారా సంబంధం ఆ ప్రాప్తి లభించిందో, వాళ్ళు నిజమైన సోదర ప్రేమనిచ్చారో లేదో వాళ్ళని వాళ్ళు ప్రశ్నించుకోవాలి. నన్ను నేను ప్రశ్నించుకున్నప్పుడు ఒక అమ్మాయిగా నాకు ఇప్పుడు ఏజ్ కాదు అప్పటి ఏజ్, నేను ఒక 5-6 ఏండ్ల వయసులో మా పెద్దన్నయ్య దగ్గరికి వెళ్ళిపోయాను ఫ్రెండ్స్. అంతకుముందు స్టోరీలంతా వదిలేస్తే ఒక 5-6 ఏళ్ళు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోయిన 5-6 సంవత్సరాలు వదిలేస్తే ఈ 5 ఏళ్ళ నుంచి కూడా ఐదో సంవత్సరంకి పెద్ద అన్నయ్య దగ్గరికి వెళ్ళాను. అన్నయ్యే నన్ను తల్లిగా, తండ్రిగా, అన్ని రకాలుగా అన్నయ్యగా పిలిచేదేమో పెద్దన్న అని పిలిచేదాన్ని చిన్నప్పుడు, మళ్ళీ అన్న అని పిలిచేదాన్ని ఒక వయసు వచ్చిన తర్వాత. అన్నయ్యలు ముగ్గురు ఉండేవారు, కానీ నేను పెద్ద అన్నయ్య దగ్గరే పెరిగాను. నన్ను ఆ వయసు నుంచి ఒక రక్షణ కవచంలాగా, ఒక కోటలాగా అన్నయ్య ఉంచి నన్ను రక్షిస్తూ వచ్చి నాకు 18 ఏళ్ళలోనే వివాహం చేసేసారు ఫ్రెండ్స్. అయితే ఈ 5 ఏళ్ళ నుంచి 18 ఏళ్ళ వయసులో నేను ఎన్నో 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 సమస్యలు ఎదుర్కొన్నాను. ఎంతో ఒంటరితనాన్ని అనుభవించాను. స్థూలంగా, సూక్ష్మంగా ఎన్నో రకాల దుఃఖాలను దిగమింగుకున్నాను. నా సోదర సోదరీలు ఎన్నో రకాలుగా మాటలతో ముళ్ళులాగా పొడిచి చంపిన రోజులు కూడా చాలా ఉన్నాయి. అయితే నేను ఈ సందర్భంగా చెప్పడం ఏంటి అంటే, మనకు వచ్చే ప్రతి దుఃఖం వెనకల ఒక గుణపాఠం అనేది ఉంటుందండి, ఒక లెసన్ అనేది ఉంటుంది. ఆ లెసన్ని మనం మనస్ఫూర్తిగా, ఆ లెసన్ అంటే పాఠం, నేను ఒక్కసారిగా ఇంగ్లీష్లోకి వెళ్ళిపోతున్నాను. నేను తెలుగే, నేను భారతదేశపు ముద్దు బిడ్డనే. కానీ నేను మాట్లాడే మాటల్లో కొన్ని ఇంగ్లీష్ పిల్లలతో మాట్లాడి మాట్లాడి, నాకు ఆ టీనేజ్ వయసులో పిల్లలతో మాట్లాడి మాట్లాడి అలాగ వచ్చేస్తున్నాయి ఫ్రెండ్స్, ఏమనుకోకండి. అయితే ఆ పాఠాన్ని నేను నేర్చుకుంటూ నేర్చుకుంటూ 5 ఏండ్ల వయసు నుంచి కూడా ఒంటరితనాన్ని అనుభవిస్తూ అన్నయ్య దగ్గర ఎంతవరకు ఉండాలో అంతవరకే ఉంటూ నా జీవిత గమ్యాన్ని చేరుకుంటూ 18 ఏండ్ల వరకు వివాహం అయిపోయిన తర్వాత అప్పుడు ఒక స్టేజీలోకి వచ్చి అప్పుడు ఇంకొక రకం పరీక్షలు. జీవితం అనేది ప్రతిరోజు.